Nizamabad జిల్లాలో అనాథ పిల్లల దత్తతకు దంపతులు క్యూ కడుతున్నారు. సంతానలేమి సమస్యలతో దత్తత తీసుకునే జంటల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. విదేశీయులు సైతం ఇక్కడికి వస్తున్నారు. చిన్నారుల దత్తత కోసం దరఖాస్తు చేస్తే రెండు నుంచి ఐదేళ్ల వరకు వేచి చూడాల్సి వస్తోంది.
Nizamabad జిల్లాలో అనాథ పిల్లల దత్తత కోసం దరఖాస్తు చేసుకుంటున్న వారి సంఖ్య క్రమంగా పెరుగుతోంది. అబ్బాయిల కన్నా అమ్మాయిల్ని దత్తత తీసుకునే వాళ్ల సంఖ్య గతంతో పోలిస్తే రెట్టింపైంది. ఇందూరు వాసులే కాదు, విదేశీ జంటలు సైతం అమ్మాయిల కోసం దరఖాస్తులు చేసుకుంటున్నారు. సంతానలేని సమస్యతో దంపతులు పిల్లల దత్తత కోసం క్యూ కడుతున్నారు. Nizamabad జిల్లా కేంద్రంలో రెండు వేల పదిలో శిశుగృహాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిశుగృహలో నవజాత శిశువు నుంచి ఆరేళ్ల పిల్లల వరకు పునరావాసం కల్పిస్తున్నారు. అనాథ చిన్నారులకు అమ్మ ప్రేమను పంచుతూ వాళ్లను పెంచుతున్నారు. పిల్లల కోసం దరఖాస్తు చేసుకున్న జంటలకు సీనియారిటీ ప్రకారం ఈ చిన్నారుల్ని దత్తతిస్తున్నారు. దత్తత కోసం ఆన్లైన్ దరఖాస్తు చేసుకుంటే సీనియారిటీ ప్రకారం చట్టబద్ధంగా దత్తతిస్తున్నారు. కేవలం Nizamabadలోనే నెలకు ముప్పై నుంచి నలభై జంటలు పిల్లల కోసం దరఖాస్తులు చేసుకుంటున్నాయి. అమ్మాయిల కోసం దత్తత చేసుకుంటే రెండు నుంచి మూడేళ్లు, అబ్బాయిలు కావాలంటే నాలుగు నుంచి ఐదేళ్ల వరకు ఎదురు చూసే పరిస్థితి ఉందని చెబుతున్నారు అధికారులు.
Aadhaar card, PAN card, date of birth certificate, marriage certificate, తర్వాత మెడికల్ సర్టిఫికేట్ అంటే మెడికల్ ఫిట్ అని చెప్పేసి, తర్వాత శాలరీ సర్టిఫికేట్ లేదా ఇన్కమ్ సర్టిఫికేట్. ఇవి ఈ సర్టిఫికేట్లతోటి మనము ఆన్లైన్లో అప్లై చేయాలి. ఒక జాయింట్ ఫోటో పెట్టి ఆన్లైన్లో అప్లై చేయాలా. వాళ్ళ ఏజ్ ప్రకారము అంటే ఎవరైతే అప్లై చేస్తున్నారో భార్యాభర్తలు వాళ్ళ యొక్క ఏజ్ ప్రకారము చైల్డ్ రెఫరల్ అనేది ఉంటుంది.
Nizamabad శిశుగృహ నుంచి గడిచిన పదేళ్లలో సుమారు నూట అరవై మంది చిన్నారుల్ని దత్తతివ్వగా అందులో అరవై మంది బాలురు ఉంటే వంద మంది ఆడపిల్లలే ఉండటం విశేషం. కన్నబిడ్డలను పెంచలేకపోవడం, పేదరికం, ఆర్థిక సమస్యలు తదితర కారణాలతో పుట్టిన వెంటనే ఆడబిడ్డలను చెత్తకుప్పల్లో, ఆసుపత్రుల్లో వదిలేసి వెళితే అలాంటి శిశువులను శిశుగృహ అధికారులు అక్కున చేర్చుకుంటున్నారు. చట్ట ప్రకారం దత్తత తీసుకోవాలని, పిల్లల్ని కొనుగోలు చేయడం లాంటివి చేస్తే క్రిమినల్ కేసులు ఉంటాయని చెబుతున్నారు చైల్డ్ వెల్ఫేర్ కమిటీ పెద్దలు.
అప్లై చేశాక హోమ్ స్టడీ అని ఉంటుంది. హోమ్ స్టడీకి వెళ్ళినప్పుడు ఏంటిదంటే ఆ పేరెంట్స్ హెల్త్ గురించి, వాళ్ళ ప్రాపర్టీ గురించి, వాళ్ళ జాబ్ గురించి ఇవన్నీ హోమ్ స్టడీలో క్లియర్గా ఉంటుంది, మెన్షన్ చేయటం జరుగుతుంది. తర్వాత అవన్నీ చూసుకున్నాక ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేస్తారు. ఆ రిపోర్ట్ని బట్టి మనం వాళ్ళకి అప్లై చేపిస్తాం.
పదేళ్లలో సుమారు ఇరవై మంది చిన్నారులను దత్తతతో విదేశాలకు తీసుకువెళ్లారు. America, Italy, Canada, Germany, Spain దేశాల దంపతులు ఇందూరు అనాథ చిన్నారులను దత్తత తీసుకుని వాళ్లకు తల్లిదండ్రులుగా మారుతున్నారు. ఒక పాప లేదా ఒక బాబు ఉన్న వాళ్లు దత్తతకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఒంటరి పురుషులు, మహిళలు సైతం అర్హులే. అయితే ఒంటరి పురుషులకు కేవలం అబ్బాయిని మాత్రమే దత్తత ఇస్తారు.